సచివాలయాలకు ఇచ్చాడు, ఆ పవర్స్ని వాలంటీర్లకు ఇచ్చి కొత్త వ్యవస్థ ద్వారా పని చేయించుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఈయన ఏమంటాడు, మొన్న మేము చూసాము ఎంత నిర్లిప్తంగా ఉన్నారో, అది వైసీపీ పుణ్యము.
హ్మ్. అవును.
ఈ ఆయనే అర్థం చేసుకోలేని పొరపాటు.
హ్మ్.
రేపు జనంలోకి వెళ్ళాక అదే ఆలోచనతో jagan మీద ద్వేషంతోనే ఆలోచిస్తే ఏ సమస్యను పరిష్కరించలేడు ఆయన. ఫస్ట్ చూడాల్సింది ప్రభుత్వ ఉద్యోగుల నిర్లిప్తత ఇప్పుడు కాదు, దశాబ్దాల నుంచి అట్లాగే ఉంది.
అంతే గదా! అవును. హ్మ్.
ఆ బాధపడలేక చంద్రబాబు నాయుడు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సిస్టమ్ పెట్టుకొచ్చాడు.
అవును.
అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎందుకు పని చేయబోతే తీసుకొత్త వాళ్ళని పెట్టుకుంటారు కాబట్టి.
హ్మ్. అవును. అవును.
అదే సందర్భంలో jagan వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులు పెట్టుకొచ్చాడు, కానీ ఆ వ్యవస్థను మీరు పక్కన పెట్టేశారు. రెండో పక్కన ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగి సిన్సియర్గా పనిచేస్తే అసలు ప్రజలు ఈ గొడవ అంతా ఎందుకు ఉంటుంది?
హ్మ్. అదే కదా!
ఇప్పుడు మొన్న వరదలప్పుడు చూశారు, స్వయంగా చంద్రబాబు గారు కూర్చున్న ఆ తర్వాత ఎంత ఎన్ని రోజులు ఏడవాల్సి వచ్చింది జనం.
హ్మ్. హ్మ్.
ఎవరికి తప్పనాలి అక్కడ?
అవును. అవును.
దాంట్లో మరి ప్రభుత్వ ఉద్యోగులు తప్పనాలా, చంద్రబాబు తప్పనాలా, వాలంటీర్ నువ్వు తీసేయడం వల్ల తప్పనాలా?
అవును. హ్మ్. అవును.
కాబట్టి ఆయన ఇంకా చాలా నేర్చుకోవాలి.
హ్మ్.
నేర్చుకున్న ఆయనలో jagan మీద ఉన్న ద్వేషంతో నిజాలను అంగీకరించలేకపోతున్నాడు ఆయన.
హ్మ్.
నిజాలను అంగీకరించలేనంత వరకు దాంట్లో మార్పు రాదు.
హ్మ్.
అది
అవును. అవును. కాకపోతే నిజంగా పద్నాలుగు రోజులుంటే గనక ఆ తర్వాత ఎలా ఉంటదని అది.
చాలా గొప్ప విశేషం, రాష్ట్ర చరిత్రలో సరికొత్త రికార్డు అవుతుంది.
హ్మ్. అదే అధికారుల్లో కూడా ఒక భయం మొదలవుద్దేమో టెన్షన్. పవన్ కళ్యాణ్ గారొస్తున్నారు.
ఖచ్చితంగా ఉండాలి కూడా. ఆయన పూర్తిగా తిరగాలని మనస్ఫూర్తి కోరుకుంటాను నేనైతే.
అవును. శాఖలు.
ఐదు సంవత్సరాలు అట్లాగే నెలకు పద్నాలుగు రోజులు ఆయన తిరిగితే హ్యాట్స్ ఆఫ్ అనమాట, నో డౌట్,
హ్మ్. నిజంగా. మొత్తం పాలనంతా గాడిన పడిపోద్దేమో. గాడిన పెట్టేస్తారేమో.
క్లియర్గా.
రైట్. రైట్. చూద్దాం.